నేటి వాగ్దానము పునీత చిన్నప్ప గారు రోమా పౌరులకు రాసిన లేఖ 1వ అధ్యాయము 17వ వచనము. విశ్వాసము ద్వారా నీతిమంతుడు జీవించును. ఈ వాగ్దానం ద్వారా దేవాతి దేవుడు మనకు ఒక గొప్ప సత్యాన్ని ఈ ఉదయకాల సమయమున నేర్పిస్తూ ఉన్నారు. విశ్వాసము ద్వారా మాత్రమే మనందరము నీతివంతమైన జీవితాన్ని జీవించగలుగుతాము అని చిన్నప్ప గారి ద్వారా దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయమున మనకు తెలియపరుస్తున్నారు. కావున మన విశ్వాసము ప్రభువులో ఎంత బలపడి ఉన్నది ఆలోచన చేయాలి. మనము ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం ఆలోచన చేయాలి. ఒకవేళ మన విశ్వాసము బలహీనముగా ఉన్నప్పుడు, మన జీవితము బలహీనముగా నడుస్తూ ఉన్నప్పుడు, మన విశ్వాసాన్ని బలపరుచుకొని నీతివంతమైనటువంటి జీవితాన్ని జీవించటానికి ప్రభువు మీద ఆధారపడి జీవిద్దాం. తద్వారా దేవుడు మిమ్ములను మీ కుటుంబమును దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.